హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మీకు చూపించబోయే ఇన్స్టెంట్ రెసిపీ వచ్చేసి టమాటో కొత్తిమీర పచ్చడి అండి. ఈ పచ్చడి అయితే అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నేను ఎలా చేస్తాను నా స్టైల్లో ఒకసారి చూడండి. ఇదైతే మనకి ఏ టిఫిన్లో అయినా తినొచ్చు, అలాగే రైస్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ టమాటా కొత్తిమీర పచ్చడి ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నంలో వేసుకొని తిన్నారంటే ముద్ద కూడా మిగిల్చరండి, అంత బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పది పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మొత్తం లో ఫ్లేమ్లోనే లైట్గా వేయించుకోండి. ఈ పచ్చిమిరపకాయలు వేయించుకునేటప్పుడు కొంచెం ఎక్కువ ఫ్రై అయిపోయినా పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇంకా మీకు ఇష్టమైతే ఇందులో మినపప్పు, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అదే ప్యాన్లో టమాటాలు మగ్గించుకోవడానికి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ పావు కిలో టమాటాలు తీసుకుంటున్నాను. టమాటాలను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఆయిల్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలను బాగా గ్రేవీగా అయ్యే వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మగ్గించుకోవాలి. ఒక సైడ్ బాగా మగ్గిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. కొత్తిమీర చట్నీకి మనకు మెయిన్గా కావాల్సింది కొత్తిమీరే కదా. ముందుగానే ఒక చిన్న కొత్తిమీర కట్టను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని మనం ఇప్పుడు టమాటాలు మగ్గించుకున్నాం కదా, అందులో వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. కొత్తిమీర చట్నీ చేసుకునేటప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఆకులు మాత్రమే వేస్తూ ఉంటారు. అలా కాకుండా కాడలతో సహా వేసి చట్నీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇందులో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటాలు, కొత్తిమీర కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మనం టమాటాలు మగ్గించుకునేటప్పుడే కల్లుప్పు అయితే యాడ్ చేసుకున్నాం కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు సరిపోతే కొంచెం యాడ్ చేసుకోండి.
ఇంకా దీనికి పోపు కూడా పెట్టనవసరం లేదండి, నేనైతే పెట్టడం లేదు. మీకు ఇష్టమైతే పెట్టుకోవచ్చు. మనం అన్నంలో వేసుకొని కలుపుకొని తినేటప్పుడు అక్కడక్కడ ఉల్లిపాయ తగిలితే టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా. సో అందుకని ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చళ్ళు అలా కలుపుకొని అన్నంలో వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో. అలాగే ఏ టిఫిన్స్లోకైనా చట్నీ చేయనవసరం లేకుండా ఈ పచ్చడిని వేసుకొని తినండి, ఎంత రుచిగా ఉంటుందో. రాగి సంగట్లో కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా కొత్తిమీర టమాటా పచ్చడి నా స్టైల్లో ఎలా చేశానో. ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కంపల్సరీగా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.